Hi friends, welcome to JS TV. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా వీడియోని మరియు నా ఛానల్ చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఉపయోగపడే వీడియోలు మీకు చేస్తూ ఉంటాను. మీకు ఈ వీడియో అంతా నచ్చినట్లయితే మరి చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈరోజు చాలా హ్యాపీయెస్ట్ థింగ్ ఏంటంటే, సో mutualfund గురించి నేను చాలా వీడియోలు చేస్తూ ఉన్నాను. మరి mutualfund ఇంకా మనం ముందుకు వెళ్ళడానికి mutualfund సంబంధించినటువంటి <clears throat> ఇంకా కొత్త కొత్త విషయాలు, mutualfund అసలు ఎలాంటి mutual funds తీసుకుంటే బాగుంటుంది, ఇన్వెస్ట్మెంట్స్ ఎలాంటి mutual funds లో పెడితే బాగుంటుంది అనే ఒక విషయాల్ని మనం ముందు ముందు ఇంకా చాలా చర్చించుకోవడానికి, నేను మీతో షేర్ చేసుకోవడానికి ఇంకా గొప్ప అవకాశం నాకు లభించింది. అదేంటంటే మరి mutualfund exam అనేది నేను డిస్ట్రిబ్యూటర్ ఎగ్జామ్ అనేది రాయడం జరిగింది. అది రీసెంట్గా నిన్న 15th ఫిబ్రవరి రాశానన్నమాట. సో సక్సెస్ఫుల్గా అది పాస్ కావడం కూడా జరిగింది. సో మరి చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఎందుకంటే వెరీ టఫెస్ట్ సబ్జెక్ట్ అనమాట అది. దాదాపు 12 చాప్టర్స్ ఉంటాయి. So mutual fund distributor 5A అంటారు దాన్ని, మాడ్యూల్ని యాక్చువల్గా. So very toughest subject. Actual time అనేది లేదు. లాస్ట్ 15-20 డేస్ నుంచి నేను ప్రిపేర్ అవుతున్నా. ఏదో విధంగా అది పాస్ కావడం జరిగింది. మరి ఎందుకంటే నేను మీకోసం, అంటే సబ్స్క్రైబర్స్ ఇబ్బంది పడకూడదు, మంచి సజెషన్స్ చేయాలి. ఎందుకంటే ఓపెన్గా ఫ్యాక్ట్ అంటే జరిగే ఒక ఫ్యాక్ట్ని మనము అసలు ఏ ఫండ్స్లో ఏంటి యాక్చువల్గా రిటర్న్స్ ఎలాగ వస్తున్నాయి అనేది మనం మాట్లాడుకోవడానికి, ఇంకా ముందుకు వెళ్ళడానికి ఇది ఒక మంచి అవకాశం ఉన్నట్టు నాకు. ఈరోజు రోజుకి ఎన్నో వీడియోలు వస్తూ ఉంటాయి ఫైనాన్షియల్ అడ్వైజెస్ గురించి, మరి Share market గురించి, mutual funds గురించి, తర్వాత ఈ బ్యాంక్ సంబంధించిన డిపాజిట్స్ గురించి రకరకాల వీడియోస్ వస్తూ ఉంటాయి. సో మరి కన్ఫ్యూజన్లో కూడా ఉండొచ్చు చాలామంది, అసలు ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో అనే కన్ఫ్యూజన్లో ఉండొచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో నేను నా ప్రయత్నంలో భాగంగా మీకు ఒక ట్రూ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి నేను ఎప్పుడూ సిద్ధంగా ఉంటాను. దాంట్లో భాగంగానే మరి ఈ మ్యూచువల్ ఫండ్కి సంబంధించినటువంటి ఒక ఎగ్జామ్ కూడా రాయడం జరిగింది. ఎందుకంటే మనము ఆన్లైన్లో, మనము సోషల్ మీడియాలో కంటెంట్ చేస్తున్నప్పుడు ఎప్పుడు కూడా క్వాలిటీ ఉండాలి, తర్వాత ట్రాన్స్పరెన్సీ ఉండాలి, తర్వాత వచ్చేసి జెన్యున్గా మనము వీడియోస్ అనేది మనము చేస్తూ ఉండాలన్నమాట. సో అది నా యొక్క మోటో అనమాట. సో ఇప్పుడు ఏంటంటే మీకు రెగ్యులర్గా mutual funds మీద, ఇన్వెస్ట్మెంట్స్ మీద నేను ఇంకా రెగ్యులర్ వీడియోస్ చేస్తాను, 100% చేస్తాను. అసలు ఏ ఫండ్ పెడితే మీకు మంచి రిటర్న్స్ వస్తుంది, the nature of fund ఏంటి, అసలు ఆ ఫండ్ పేరులోనే మనకు తెలిసిపోతుంది. ఇప్పుడు సపోజ్ లార్జ్ క్యాప్ ఫండ్ అన్నాం అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ లార్జ్ క్యాప్ అనే ఫండ్ పేరులోనే మనకు తెలిసిపోతుంది అనమాట. ఆ ఫండ్ యొక్క గ్రోత్ ఎలాగుంటుందని మనకు తెలిసిపోతుంది. అదొక గుర్తుపెట్టుకోండి బాగా. సో ఇలాగా కొన్ని కొన్ని టెక్నిక్స్ ఉంటాయి, అవి నేను చెప్పడానికి ఇష్టం. మీకు ఇన్వెస్టర్స్గా మీరు మంచి కంపెనీల్లో ఇన్వెస్ట్ చేయడానికి, మంచి ఫండ్ని తీసుకోవడానికి ఒక మంచి అవకాశం అనేది నా ద్వారా మీకు లభిస్తే అది మంచిదని నేను అనుకుంటున్నా. మరి అలాగే మనము ఇంక ఎలాగో mutualfund డిస్ట్రిబ్యూషన్ మనము పాస్ అయ్యాం కాబట్టి ARN number కూడా మనకు వస్తుంది. అంటే లైసెన్స్ వచ్చేసి మనకి ఆల్రెడీ ఇప్పుడు NISM నుంచి National Institute of Security Market నుంచి మనకు సర్టిఫికేషన్ వచ్చింది కాబట్టి తర్వాత మనకు ARN కూడా, ARN number అనేది మనము మ్యూచువల్ ఫండ్స్ని బుక్ చేయొచ్చు అనమాట. అంటే ఇప్పుడు మీరు ఎవరైనా కానీ mutualfund తీసుకోవాలనుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ నా ద్వారా, మన ద్వారా, మన ఛానల్ ద్వారా తీసుకోవచ్చు హ్యాపీగా. సో మీరు ఎక్కడి నుంచి అయినా కూడా ఇన్వెస్ట్ చేయొచ్చు. కాకపోతే త్రూ మన ARN number, అంటే నా యొక్క ARN number ద్వారా మీరు అయితే మన యొక్క కౌంట్లోకి, అంటే మన ఛానల్ మన సబ్స్క్రైబర్స్గా మన కౌంట్లోకి అవి రావడం జరుగుతుంది. సో దీంట్లో చెప్పాలంటే పెద్ద ఆదాయం అయితే లేదు. అంటే ఇన్సూరెన్స్ కంపెనీలు వాటి వీటితో పోలిస్తే mutualfund మీద వచ్చే ఆదాయం చాలా తక్కువ. అది కూడా ఒక సంవత్సరానికి క్యాలిక్యులేట్ చేస్తారు. అంటే ఇప్పుడు సపోజ్ ఉదాహరణకి మనము mutualfund ఎవరిదైనా మనం బుక్ చేసామనుకోండి, 1% అంటే 1% పర్ యానం అనమాట, ఇట్లా ఉంటుంది. సో ఏదో మనకి నేనేంటంటే యాక్చువల్గా అట్లా అనుకొని అంటే ఇన్కమ్ కోసం అని కాకుండా కేవలం మన సబ్స్క్రైబర్స్కి ఇది ఉపయోగపడాలని చేశాను అనమాట. సో ఇక తప్పదు, అది ARN number కూడా తీసుకోవాలి. ఎందుకంటే అది పాస్ అయిన తర్వాత ఇది కూడా తీసుకుంటే మనము ఈవెన్ నా పర్సనల్ అయినా కూడా నేను చేసుకోవడానికి మనకు ఒక అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఇంకా అది కూడా అవసరమే తీసుకున్నాము. ఆల్మోస్ట్ ఆల్ ఇంకొక 15 డేస్లో, 10-15 డేస్లో మీకు అది కూడా అవైలబిలిటీ ఉంటుంది. మీరు ఏదైనా కానీ డైరెక్ట్గా మన ద్వారా కూడా మ్యూచువల్ ఫండ్స్ని మీరు తీసుకుంటే మనకి ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. సో మనకు కూడా అది చాలా ఉపయోగపడుతుంది. మనం ఇంకా మంచి క్వాలిటీ వీడియోస్ ఫైనాన్షియల్ చేయడానికి, అంటే నేను యాక్చువల్గా ఏం ప్లాన్ చేస్తున్నానంటే ఇంటర్వ్యూస్ కాండక్ట్ చేద్దాం అనుకుంటాను. అంటే Share market గురించి Share market ఎక్స్పర్ట్స్ దగ్గరికి వెళ్ళి కూర్చొని ఇంటర్వ్యూస్ తీసుకోవడము, ఇంకా mutualfund అయితేనేమి, తర్వాత FDs కానీ, గవర్నమెంట్ bonds గురించి కానీ, ఫైనాన్షియల్ అడ్వైజెస్ అంటే ఎక్స్పర్ట్స్ ఉంటారు కదా మార్కెట్లో, మరి చార్టెడ్ అకౌంట్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో ఇంటర్వ్యూస్ అనమాట. ఇప్పుడు ఈ వీళ్ళతో మనం వెళ్ళి కలవాలనుకున్నప్పుడు మనం ఎక్విప్మెంట్ బాగా ఇంకా రెడీ చేసుకోవాలన్నమాట. అంటే సపోజ్ చిన్న ఒక సింపుల్గా ఒక మొబైల్ ఫోన్, ఒక కెమెరా సరిపోదు, దానికి ఎక్విప్మెంట్ మైక్స్ తీసుకోవాలి, వైర్లెస్ మైక్స్ తీసుకోవాలి, తర్వాత ఈ లైటింగ్ ఎఫెక్ట్ ఇవన్నీ కంపల్సరీగా పెట్టుకొని మనం క్వాలిటీగా మనం చేయడానికి కూడా మనకు కొంచెం ఆదాయం అనేది జనరేట్ అవుతుంది. అంటే ఇప్పుడు మన యూట్యూబ్ నుంచి ఏం ఆదాయం రావడం లేదు, అయినా కూడా ఈ విధంగా ఒకవేళ మీరు mutual funds నా ద్వారా మన ఛానల్ ద్వారా మీరు తీసుకోవడం ద్వారా ఒక రకంగా హెల్ప్ అవుతుంది. సో కాబట్టి మీరు ఒకవేళ మీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ ఉంటే మీరు నాతో పాటు కలిసి జర్నీ చేయండి. ఖచ్చితంగా నా సర్వీస్ మీకు ఎప్పటికీ ఉంటుంది, సలహాలు ఖచ్చితంగా ఉంటాయి. ఇప్పుడు నాతో పాటు ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు ఇంతవరకు ఈ మ్యూచువల్ ఫండ్స్లో ఇంతవరకు 100% ఎలాంటి హ్యాపీగా మంచి రిటర్న్స్లో ఉన్నారు. ఇప్పుడు ఒక 10 to 15, 20%, 30% అలా కూడా రిటర్న్స్లో ఉన్నారు. మనం అలాంటి ఫండ్స్ని మనము రెఫర్ చేయడం జరుగుతుంది. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. సో ఇక మీద మనము మంచి వీడియోలు mutualfund గురించి ఇంకా ముందు ముందు చేద్దాం. సో ఇంతవరకు మన ఛానల్ని మీరు చూస్తూ మీరు ఎంతో ఓపికతో మరి ఎన్నో ఎన్నో సబ్జెక్టులు మీరు వింటూ మరి ఎంకరేజ్ చేస్తున్నందుకు, మెసేజ్ చేస్తున్నందుకు thank you very much. మన ఛానల్ ఇప్పుడు 1,75,000 వ్యూస్ అనేది పొందుకుంది ఇప్పటివరకు. రీసెంట్గా మనకు మెయిల్ వచ్చింది, 1,75,000 వ్యూస్ మన ఛానల్ అంతా కలిపి, మన వీడియోస్ అన్నీ కలిపి. సో ఇక మీరు కూడా ప్రమోట్ చేసేదాన్ని బట్టి మన యొక్క వీడియోస్ అనేది ప్రమోట్ అయితే సబ్స్క్రైబర్స్ వస్తారు. ఇంకా మనము ఇక్కడ నుంచి వేరే లెవెల్లో కంటెంట్ని మనము చేద్దాం. ఓకే, సో ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నా. సో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. Bye.